ఇక్కడ చూసినట్లయితే మరి ఐపీఎల్ వేలం కోసం నిర్వహించినటువంటి వేలంలో అత్యధికంగా రిషబ్ పంత్ 27 కోట్ల రూపాయలకి తను వేలంలో బిడ్డింగ్లో తను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. శ్రేయస్ అయ్యర్కు 26 కోట్ల 75 లక్షల రూపాయలు, మన హైదరాబాదీ క్రికెట్ ప్లేయర్ సిరాజ్కు 12 కోట్ల 25 లక్షల రూపాయలు తనకి ఈ ఐపీఎల్ బిడ్డింగ్లో తనని 12 కోట్లకు తీసుకోవడం జరిగింది. తొలి రోజు వేలంలో 20 మందికి 10 కోట్ల పైనే అనేటువంటి వార్త మనకి ఈరోజు న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మనం తీసుకుందాం. ఈ ఐపీఎల్ కావచ్చు, క్రికెట్ మ్యాచ్ కావచ్చు, అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ కావచ్చు, ఇవన్నీ కనుక చూసుకుంటే ప్రస్తుతం తెలంగాణ పరిస్థితి చూసుకుంటే తెలంగాణలో ఒక తిలక్ వర్మ కావచ్చు, ప్లస్ సిరాజ్ కావచ్చు, వీళ్ళిద్దరు మాత్రమే మనకు క్రికెట్ ప్లేయర్స్ ప్రస్తుతానికైతే ఎక్కువగా కనబడుతున్నారు. మరి ఏదైతే రెస్ట్ ఆఫ్ తెలంగాణ మొత్తం ఉందో, తెలంగాణలోని 10 జిల్లా, ఇప్పుడు ప్రజెంట్ 10 ఉమ్మడి జిల్లాల్లో ఉండేటువంటి ప్లేయర్స్ ఎవరు లేరా? ఆదిలాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, మరి నిజామాబాద్ కావచ్చు, ఇలాంటి జిల్లాల నుంచి ఎందుకు క్రికెట్ ప్లేయర్స్ బయటికి రావడం లేదు? చూసి ఇలా ఎన్ని కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించుకుంటున్నారు అంటే ఇలాంటి సెకండ్ సిటీస్లో ఉండేటువంటి యువతకు క్రీడ పైన ప్రాధాన్యం ఇవ్వకపోవడం వల్ల ఇగో చూసి ఇలా వీళ్ళందరూ కూడా ఎక్కువ మెట్రోపాలిటన్ సిటీస్లలో నుంచి సెలెక్ట్ అయ్యేటువంటి ప్లేయర్స్ వీళ్ళు. మరి మన వరంగల్ నుంచో లేకపోతే కరీంనగర్ నుంచో ఏ ఒక్క ప్లేయర్ కూడా సెలెక్ట్ అయ్యే ఛాన్స్ లేదు, వాళ్ళు తీసుకోరు కూడా. దీంట్లో కూడా ఫుల్ రాజకీయం ఉన్నది, దీంట్లో కూడా డబ్బు నడుస్తుంది అనేటువంటి చర్చలు కూడా మనకు బయట జరుగుతున్నాయి. కానీ దీనిపైన ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఈ ఏదైతే మన వరంగల్ కావచ్చు, ఇలాంటి సెకండ్ సిటీస్లో నుంచి కూడా ప్లేయర్స్ని సెలెక్ట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి యువతకు కూడా ఆశలు బాగా ఉంటాయి. వాళ్ళు కూడా నేషనల్ లెవెల్లో కానీ ఇలాంటి ఆటలు ఆడడానికి చాలా అద్భుతంగా వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకొని ఇలాంటి క్రికెట్ సెలెక్షన్స్ జరిగినప్పుడు జిల్లా స్థాయి నుంచి, జిల్లాల నుంచి కూడా ప్రోత్సహించినట్టయితే వీళ్ళు కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో క్రికెట్ ఆడడానికి అవకాశం ఉంటుంది. మరి మన దగ్గర అలాంటి అవకాశమే లేకుండా చేస్తున్నారు. పాపం నేనైతే నా ఊహ తెలిసినప్పుడు చూస్తున్నా, వరంగల్ నుంచి ఒక్క ప్లేయరు కనీసము రంజీకి కూడా రంజీ క్రికెట్ కూడా ఆడుతున్నారో ఆడుతలేరో మనకైతే తెలియదు. ఒక్క ప్లేయర్ కూడా మనకి వరంగల్ అండ్ కరీంనగర్ ఇటు సైడు ఏ ఒక్క ప్లేయర్ కూడా మనకి ఇండియన్ క్రికెట్లో ప్లేస్ లేనటువంటి సందర్భం జరుగుతుంది. దయచేసి మన ఏరియాలో ఉండేటువంటి యువత కూడా దీనిపైన దృష్టిలో పెట్టుకొని, మరి వరంగల్కు క్రికెట్ అసోసియేషన్ ఉన్నది, చాలా చాలా డిస్ట్రిక్ట్స్ లెవెల్స్లో కూడా క్రికెట్ అసోసియేషన్స్ ఉన్నది. మరి ఈ అసోసియేషన్స్ అన్నీ ఇక్కడ ఉన్న ప్లేయర్స్ని ఎందుకు ప్రోత్సహించడం లేదో మనకైతే అర్థం అవ్వట్లేదు. కానీ మెట్రోపాలిటన్ సిటీస్లో ఉండేటువంటి హైదరాబాద్ కావచ్చు, బాంబే కావచ్చు, అటువైపు ఎక్కువగా నార్త్ ఇండియా నుంచి కావచ్చు ఎక్కువ ప్లేయర్స్ రావడం జరుగుతుంది. మన ఒక హైదరాబాద్ తప్పించి మిగతా తెలంగాణ జిల్లాల్లో ఉండేటువంటి ఏ ఒక్క ప్లేయర్స్కి కూడా అవకాశం రానటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ప్రభుత్వాలు కూడా దీనిపైన చొరవ తీసుకొని ఇటువైపు ఉన్నటువంటి ప్లేయర్స్ను కూడా ప్రోత్సహించినట్టయితే వాళ్ళ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుందని చూసుకుంటూ మరి యువత మీ యొక్క భవిష్యత్తు పైన దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం.